లూకా సువార్త, దయచేసి అందరు బైబిల్ ఓపెన్ చేయండి. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రజలు నిలువబడి చూచుచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనునని అపహాసించిరి.
చాలా దేవుని నామ స్తోత్రం. మరి మీ అందరి ముందు నిలబడడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి యేసయ్యని ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుని యొక్క వాక్యం చెప్పేంత గొప్పతనం కానీ అంత మంచితనం కానీ నాలో లేదు. మరి ఇందులో చూసినట్లయితే దేవుడు క్షమించమని చెప్తున్నాడు. ఆయన హింసించేటువంటి వారిని, ఆయన దూషించేటువంటి వారిని, ఆయన్ని ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. మరి ముందు ఒకరు గుద్దుతున్నారంట, ముఖం మీద ఊస్తున్నారంట, ఎవరు నిన్ను కొట్టారో చెప్పు అని అంటున్నారంట. మరి ఎన్నో రకాలైనటువంటి క్షోభ, ఎన్నో విధాలుగా ఆయన శోధించారు, ఎన్నో విధాలుగా ఆయన అపహసించారు, అనేకమైనటువంటి శ్రమలు ఆయన పెట్టాలని వారు ఆలోచన చేశారు. అలాంటి వారిని కూడా క్షమించు అనేటువంటి అంత మంచి హృదయం మానవులకైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు, క్షమాగుణం ఉండదు. మరి శిష్యుల్లో ఒకసారి ఒక శిష్యుడు అడుగుతా ఉంటాడు ప్రభువుని, ప్రభువా నీ ఉన్నటువంటి సహోదరుల్ని మేము ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లా అని. అప్పుడు యేసు ప్రభు చెప్తారు, 7 సార్లు కాదు 77 సార్లు క్షమించాలి. మరి అంత క్షమించేటువంటి గుణం మనకు సామాన్యంగా మానవులం కాబట్టి మనకు ఉండదు. కానీ యేసు ప్రభు మనకి ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఆయన ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఉన్నారు మనకి. మరి అనేక మంది దేవుళ్ళు అనేకమైన విషయాలు చెప్పారు, కానీ మన యేసు ప్రభు మాత్రం ఒక లైవ్ ఎగ్జాంపుల్ గా దేనికి కూడా ప్రయారిటీ ఇవ్వకుండా most priority he gave for people, మనుషులకి ఇచ్చాడు ఎక్కువ ఆయన ప్రయారిటీ. మనుషుల యొక్క ఆత్మని, వారు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ, వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయా, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనుషులు ఎవరైనా సరే మన యొక్క పరిస్థితులను చూస్తారు, మన యొక్క స్థితిగతులను చూస్తారు. కానీ యేసయ్య మాత్రం మన హృదయాన్ని చూస్తారు. మనం గొప్ప వాళ్ళం కాకపోయినా సరే మనల్ని ప్రేమిస్తారు. మరి నిజంగా నేనైతే అనుకోలేదు ఇట్లా సేవ చేస్తా, దేవుని యొక్క వాక్యాన్ని చెప్తా అని, నా పరిస్థితి కాదు అసలు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన యొక్క పనిలో నన్ను కూడా, ఎందుకు పనికిరాని నన్ను కూడా యేసయ్య వాడుకుంటున్నారు. దేవుని కృప. మనం ఇక్కడ ఉండాల్సిన వాళ్ళం కాదు, ఏదో అలా ఉండాల్సిన వాళ్ళం. మరి ఇక్కడ తీసుకొచ్చి ఆయన పరిచర్యలో నన్ను దేవుని కృప వల్ల మరి మమ్మీ దగ్గర పెరగడానికి ఇన్ని సంవత్సరాలు దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి 4 చోట్ల మరి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. కానీ దేవుని చిత్తం ఇక్కడికి రావాలని ఉంది కాబట్టి ప్రభు ఇక్కడికే తీసుకొచ్చారు. అందుని బట్టి దేవుని నామానికి స్తోత్రం. మరి దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటప్పుడు అది కేవలం మీకు బోధించడమే కాదు, ఆ వాక్యం నా హృదయాన్ని కూడా కదిలిస్తుంది. మీకు చెప్పడమే కాదు, మీకు చెప్తా ఉంటే ఏదో మిమ్మల్ని మార్చాలి, నేనేదో గొప్పదాన్ని అని కాదు, ఆ యొక్క వాక్యం నా హృదయాన్ని కూడా తాకుతుంది.
ఏది?
చెప్తూ ఉన్నప్పుడు ఒకవేళ మీకు ఏదైనా చెప్తూ ఉంటే అందులో నేను సరిగా లేకపోతే దేవుని యొక్క ఆత్మ నన్ను కూడా గద్దిస్తుంది, నువ్వు సరిగా ఉన్నావా చెప్తున్నావు అని.
కదిలి మాకు అదిగో.
కాబట్టి క్షమాగుణం అనేటువంటిది కలిగి ఉండాలని యేసయ్య మనకు చెప్తున్నారు. క్షమించేటువంటి గుణం ఉండాలి. త్వరగా మనం క్షమించలేం, త్వరగా మనకి క్షమాపణ అనేటువంటిది మన యొక్క హృదయంలో రాదు. మరి నిజంగా మనం పాస్ట్కి వెళ్తే గనక పురాతన కాలంలో మరి ఆ సభాపర్వతం మీద యేసు ప్రభుని స్తుతిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క లూసిఫర్ ఏంజల్ ఒకవేళ యేసయ్యని క్షమాపణ అడగకుంటే ఈ రోజు ఈ స్థితిలో ఉండేది కాదు.
యేసు ప్రభువుని క్షమించు ప్రభువా, నేను చేసిన తప్పే అని చెప్పి ఆ రోజున అడుగుంటే ఇలాంటి పరిస్థితి మనకు వచ్చేది కాదు. మరి ఇంకా మనం చూసినట్లయితే ఆదాము హవ్వ ఉన్నారు. ఆదాము చేసినటువంటి తప్పును బట్టి మొట్టమొదటి పాపం లోకంలోకి తీసుకొచ్చినటువంటిది ఆ యొక్క ఆదాము హవ్వే. ఆ యొక్క పండును తినడం ద్వారా మొట్టమొదటి అవిధేయత అనేటువంటిది లోకంలోకి వచ్చింది. మరి ఆ యొక్క పాపం నుండి వారు దేవుని క్షమాపణ అడిగినట్లయితే బాగానే ఉండేది.
అప్పుడు
మరి వాళ్ళు కూడా ఆ క్షమాపణ అడగలేదు.
ఇట్రా ఇక్కడ నుంచి
తప్పు చేయకపోగా మళ్ళీ తర్వాత కయ్యూను హేబేలు కథలో చూస్తాం మనం.
ఏది చూడు లైట్
అంటే ఈ యొక్క డిజొబీడియన్స్ అనేది, అవిధేయత అనేటువంటిది అలా కొనసాగుతూ వచ్చింది.
అంతేలా చూపించ
మనలో కూడా మనం వారు మన పితరులు కాబట్టి మనలో కూడా అదే ఉంది. మరి మన యొక్క ఇశ్రాయేలీయులు ఎలా ఉన్నారు? మెడవంగని ప్రజలు. దేవుడు అన్ని విషయాల్లో తోడుగా ఉండి పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ప్రతి సమయంలో కూడా సహాయం చేసి, మరి 40 సంవత్సరాల ప్రయాణం, 40 సంవత్సరాల ప్రయాణంలో వారి బట్టలు వారికి టైట్ అవ్వలేదంట, వారి చెప్పులు వారికి తెగిపోలేదంట. ఎంత ప్రణాళిక! నిజంగా యేసయ్య ప్రేమిస్తే వారి పక్షంగా దేవుని కార్యాలు ఎంత గొప్పగా జరుగుతాయి అనడానికి మరి ఇశ్రాయేలీయులు మన పితరులే మనకి మంచి ఎగ్జాంపుల్ గా ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఏమంటున్నారు ప్రతి సమయంలో? దేవా నువ్వు మాకు సమాధులు ఇచ్చావా, మమ్మల్ని అరణ్యంలో సమాధులు లేకుండా చేయడం కోసం ఇక్కడ మమ్మల్ని తీసుకొచ్చావు, ఈ మోషే ఏంటి పద్దాక సణిగే హృదయం, పద్దాక తిట్టే హృదయం, పద్దాక ఇతరులను బాధ పెట్టేటువంటి హృదయం. కానీ యేసయ్య ఆయన్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి వారిని కూడా క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉన్నారు. మరి ఆయన ఏదైతే చెప్పారో అదే చేశారు, ఏదైతే చేశారో. మరి అనేక మంది మన దేశంలో ఉన్నటువంటి హిందువులు కూడా దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి మూలాంశాలను తీసుకొని అనేకమైన పుస్తకాలు రాశారు.
ఓహో సరేనక్క.
గాంధీ గారు ఏంటి మరి ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప, అహింసావాదం అనేటువంటి దీనిలో తీసుకొచ్చింది, బైబిల్లో ఉండే. బైబిల్లో చదివి ఇన్స్పైర్ అయ్యి మరి అలాగే వారి యొక్క జీవితాలను మార్చుకొని అనేకమైన పుస్తకాల ద్వారా ఇతరులు మార్చాలని చెప్పి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యారు. దేవుని ప్రేమించారు. కానీ మరి మనం క్రైస్తవులు అయ్యండి ఆయనలాగా మనం కూడా ఉండాలి. యేసయ్య ఏం చెప్తున్నారు? మనిషిని నాకంటే కొంచెం కొద్దిగా చేశాను, మీరు నా యందు విశ్వాసం ఉంటే నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారని చెప్పాడు యేసయ్య. కానీ మనకు విశ్వాసం నీకే కాదు, కొన్ని సందర్భాల్లో మన విశ్వాసం కోల్పోతాం. ఎందుకంటే క్రియలు చూడలేకపోతున్నాంగా. మనల్ని ఒక ద్రాక్షవల్లిలా తీసుకుంటే మనకు ద్రాక్ష పండ్లు లేవు, లేదంటే కారు ద్రాక్షాలు ఫలించేటువంటి స్థితిలో ఉంటాం. ఒక్కోసారి మూడు బారిన జీవితాల్లో ఉంటాం.
ఓపు మాకు నన్ను.
అది చూసి ఇంకేంటి దేవుడు ఏం చేస్తున్నాడు, ఏది కార్యం, ఏది దేవుడు చేసిన మేలు ఏది, మనుషులు నేను చెప్పుకోవడానికి నాలో ఉన్న కార్యం ఏది అనేటువంటి పరిస్థితిలో మనం వెళ్ళిపోతాం.
కేరళ నచ్చింది నచ్చిందా?
కానీ మనం స్తుతించాల్సింది ఎందుకు అంటే, ఈ రోజు నువ్వు సజీవుడుగా ఉన్నావంటే, సజీవురాలుగా ఉన్నావంటే అది దేవుని చిత్తమే. హాస్పిటల్లో పడలేంగా మనం, లేదంటే మార్చురీ బాక్స్ లో పడుకోబెట్టలేంగా, లేదు అంటే లెగలేని స్థితిలో లేంగా, నడవలేని స్థితిలో లేంగా, తినడానికి ఆహారం లేని స్థితిలో లేంగా. మరి ఇలాంటి లేని వారు అనేక మంది ఉన్నారు. కానీ యేసయ్య మనకు అవన్నీ కూడా ఇస్తున్నందుకు దేవుని స్తుతించాలి. మరి ఆయన క్షమించే గుణాన్ని మనకి ఈ రోజు తెలియజేస్తున్నారు. మరి చాలా పాపి అయినటువంటి దేవుడు ఎప్పుడు కూడా సుంకరులతో పాపులతో సహవాసం చేశారని ఆయన దూషించారు, విమర్శించారు.
ఎక్కడ? కేరళ.
మరి జక్కయ్య అనేటువంటి ఆయన ఉన్నాడు, ట్యాక్స్ కలెక్టర్, సుంకము తీసుకునేటువంటి వాడు, ఓకే, లేదంటే సుంకాన్ని కలెక్ట్ చేసేటువంటి వాడు.
కేరళ నిన్ను తీసుకోకుండా
అయితే ఏమైనా ఎవరి దగ్గరైనా సరే వసూలు చేసేటువంటి వాడు. అయితే ఈ యొక్క జక్కయ్య తన యొక్క జీవితంలో చాలా ఘోరంగా చేసినాడు. ఎందుకో ఆయన యొక్క హృదయంలో ఒక చిన్న ఆశ కలిగింది, యేసయ్యని చూద్దామని. మరి అంత పాపి కదా, మరి ఎంతమంది మనుషుల యొక్క బలంతో వాళ్ళని బలవంతం చేసి డబ్బులు ఇస్తావా ఇవ్వవా అని మెడమే కూర్చొని తీసుకున్నాడు. మరి అలా చేసినటువంటి వ్యక్తిని కూడా దేవుడు ఏం చేశాడు? వెంటనే క్షమించేశాడు. అంత మంచి హృదయం యేసయ్యది. కానీ మనం ఏంటి, క్షమించలేము. మరి క్షమాపణ గురించి ఒక విషయం చెప్తాను నేను. మరి ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి అంట పద్దాక అందరినీ ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు మాట్లాడి పద్దాక ఇతరుల్ని బాధ పెడుతున్నాడంట. అప్పుడు వాళ్ళ నాన్నగారు అనుకున్నారంటే, ఎట్లాగైనా వీడికి ఒక మంచి లెసన్ చెప్పాలి అని అనుకున్నాడంట. అందుకని ఏం చెప్పాడంటే, క్షమాపణ చెప్పావు కదా, సారీ చెప్పేసావు కదా, ఇంక ఈ పాపం అయిపోయిందా? అయిపోయింది, ఓకే సరే. ఆ మేకు తీయగానే ఆ మేకు చేసినటువంటి హోల్ కనిపిస్తానే ఉంటది కదా, అది ఎక్కడికైనా వెళ్ళిపోద్దా? మనం ఇతరులను తిట్టేస్తాం కానీ తర్వాత సారీ చెప్పినంత మాత్రాన మనం వారి హృదయంలో చేసిన గాయం పోదు. సో ఆ లెసన్ వాళ్ళకి చెప్పడం కోసం ఆయన అలా చెప్పాడు కుమారుడికి, నువ్వు అలా కొట్టు, అందుకని ఇక నుండి ఎప్పుడు ఎవరిని ఏమనొద్దు, ఎవరి హృదయాన్ని కూడా గాయపరిచేటువంటి విధంగా మాట్లాడొద్దు. ఓకే, ఈరోజు ఇదే మాటని, ఇదే వాక్యాన్ని యేసయ్య నాతో కూడా చెప్తున్నాడు. మనకి కొన్ని సందర్భాల్లో ఆ కోపం అనేటువంటిది కంట్రోల్ చేయలేం. కానీ యేసు ప్రభు ఏమన్నాడు? కోపపడుడి కానీ పాపం చెయ్యొద్దు అంటున్నాడు. మరి తర్వాత ఎన్నో పాపాలు చేసినటువంటి స్త్రీ మగ్దలేని మరియ, మరి ఆమె వచ్చి యేసు ప్రభు యొక్క శిష్యుడు ఒక ఆయన పిలిచాడు యేసు ప్రభుని రమ్మని. పిలిచినటువంటి సమయంలో యేసు ప్రభు వచ్చి కూర్చున్నప్పుడు ఆయన కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలా. ఆయన సిద్ధపాట్లు ఆయన చేసుకున్నాడు. కానీ ఈమె రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వకపోయినా సరే ఆమె కన్నీళ్లతో యేసు ప్రభు పాదాలను కడిగింది. తన యొక్క తల వెంట్రుకలతో యేసయ్య పాదాలను తుడిచింది. సో ఆమె విస్తారమైన పాపాలు కూడా క్షమించాడు యేసయ్య, విస్తారమైన పాపాలు కూడా క్షమించాడు. మరి సమరయ స్త్రీ అయినప్పటికీ యేసయ్య ఏమన్నాడు? నేను నిన్ను క్షమించాను, నువ్వు నా సువార్త చెప్పు ఇతరులకి వెళ్ళి చెప్పాడు. అట్లా ప్రతి ఒక్కరు కూడా క్షమించేటువంటి ఆ యొక్క మంచి గుణం అనేటువంటిది యేసు ప్రభుకు ఉంది. మరి గ్రహం స్టెయిన్స్ అని దేవుని యొక్క సువార్త చెప్పడానికి వచ్చినటువంటి ఆ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా చంపేశారు. అయినా సరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అందరూ కూడా నేను క్షమించానని చెప్తున్నావా ఆ యొక్క కోర్టులో. ఏంటమ్మా మరి నీ కుటుంబాన్ని ఇలా చెల్లాచెదురు చేశారు కదా వీళ్ళు, నీకు ఏమి కూడా లేకుండా చేశారు కదా, ఏంటి వీళ్ళకి ఎలాంటి శిక్ష ఏమంటావు అంటే, లేదండి నేను వీళ్ళని క్షమించాను అంటుంది. అంత మంచి హృదయం నిజంగా మనుషుల్లో ఉండడం చాలా అరుదు. అంత తొందరగా ఇతరులు క్షమించేటువంటి గుణం మనకి రాదు. కాబట్టి ఈ రోజు మనకి చెప్తున్నటువంటి దేవుని యొక్క సువార్త ఏంటంటే, నేను క్షమించాను కాబట్టి మీరు కూడా క్షమించండి. ఎందుకంటే మన క్రిస్టియన్స్ అంటే క్రైస్ట్ ఇన్ అస్, యేసే మనలో ఉన్నాడు. యేసే నీ హృదయంలో లేకుండా నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకున్నా సరే వ్యర్థమే.
మన యొక్క క్రియలను చూసి, మన యొక్క పరిస్థితులను చూసి అందరూ కూడా ఓహో దేవుని నమ్ముకుంటే మీరు ఇలా ఉంటారా, అయితే మనం కూడా అలాగే అవ్వాలి అనుకునే విధంగా మన యొక్క జీవితం అనేటువంటిది ఉండాలి. ఒక లైవ్ ఎగ్జాంపుల్ గా మనం బ్రతకాలి. దేవుని యొక్క సువార్తను చెప్పడమే కాదు, మన యొక్క చూపులు, మన యొక్క తలంపులు, మన యొక్క ఊహలు, ఉద్దేశాలు, ఆలోచనలు అన్ని కూడా యేసుకి అంగీకారం ఉన్నప్పుడే యేసు ప్రభు మన సమయం వస్తుంది. మరి దేవుని యొక్క సువార్త చెప్పేయడం చేసేయడం ఈజీయే. ఇప్పుడు చిన్నపిల్లలకి దేవుని యొక్క సువార్తను చెప్తున్నాం మేము, ఒక సమయం వస్తుంది, చనిపోతాం, యేసే దగ్గరికి వెళ్తాం.
నుంచొని బయట
ఏం నువ్వు ఎన్ని ఆత్మ సంపాదించావు అంటాడు యేసయ్య. ఏం సంపాదించలే ప్రభు, సరే అయితే అనవసరంగా నేను నీకు తలాంతులను ఇచ్చాను, ఎలాంటి ఉపయోగం లేదు. కానీ దేవుని యొక్క పని చేసినటువంటి, దేవుని యొక్క విశ్వాసం ఉంచి అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని కోసం నిలబడినటువంటి మరి దేవుని బిడ్డలైన మరి అత్తలాగా, మరి అట్లాగే మమ్మీలాగా దేవుని యొక్క పని చేసిన వాళ్ళు యేసయ్య అంటాడు ఒక సమయంలో, బలా నమ్మకమైన మంచి దాసురాలా, నువ్వు ఇంతట్లో కూడా నమ్మకంగా ఉన్నావు అని చెప్పి దేవుడు ఆశీర్వదిస్తాడు.
దిగండి.
మనం యేసయ్య దగ్గర ఉండి ఆశీర్వాదాలు పొందుకోవాలి. కానీ మరి ఒక దైవజనుడు చెప్తున్నాడు, నేను వాక్యం వినడానికి వెళ్ళాను, ఒక దైవజనుడు చెప్తున్నాడు బిషప్లో, ప్రతి సమయంలో కూడా నేను ప్రార్థన చేసుకోకపోయినా దేవుడు నన్ను బాగా వాడుకుంటున్నాడుగా, నేను ప్రార్థన చేసుకోకపోయినా దేవుడు నన్ను నడిపించేస్తున్నాడుగా. నాకు కూడా ఇటువరకు అలాంటి మనస్తత్వం ఉండేది, దేవుడు నాకు ఆ టాలెంట్ ఇచ్చేసాడు, ఇంక నేను ప్రేయర్ చేసుకోకపోయినా నేను చేసేస్తా. అప్పుడు ఆయన సూటిగా దేవుడు నాతో మాట్లాడాడు ఆ రోజు, అనుకుంటున్నావా అడ్జస్ట్ అయిపోతావా, అడ్జస్ట్ అయిపోతాడులే దేవుడు, బాగా లేకపోయినా ఏమో నా కుమార్తె కదా, ఏమతోనే నేను ఉండిపోతానులే అని అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నిన్ను వదిలేశాడేమో ఆల్రెడీ, ఒకసారి నువ్వు గమనించుకో నీ జీవితాన్ని. యేసయ్య నన్ను ఎప్పుడో వదిలేశాడు నీకు తెలియలేదేమో. సంసోనుని దేవుడు నాజీరు చేసుకున్నాడు. మరి నాజీరు చేసుకోవడం అంటే వ్రతం చేయడం. మరి ఆయన యొక్క జీవితం నిజంగా నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. అసలు ఆయన దేవుని కలిగి ఉన్నప్పుడు ఒక దవడి ఎముకతో వేశాడు. మరి అంత దేవుని కార్యాలు చేసినటువంటి వ్యక్తి ఎప్పుడు దేవుని యొక్క ఆత్మ ఆయన విడిచిపెట్టిందో కూడా ఆయనకు తెలియలేదు. అప్పుడు పాడుతున్నాడు కదా పాట, కట్టబడి నేను గట్టి త్రాళ్లతోను వీడే నీదు ఆత్మ వీడే నీదు వ్రతము గ్రుడ్డివాడని
హ్యాపీ అక్కడ కూర్చోండి. లెగమండి మినీ, లెగమండి మినీ, లెగువు, నువ్వు లెగు.
దిక్కులేక నేను దయను కోరుచుంటి.
ఇలా గుట్టుగా
మరి ఒకప్పుడు ఆయన పాస్ట్ లో ఎలా ఉన్నాడు, ఒక సింహం వచ్చినా సరే దాన్ని చీల్చేసేలాగా ఉన్నాడు.
ఇప్పుడు కూర్చోండి, రండి కూర్చోండి.
అంతమందిని చంపడం అంటే అసలు ఎంత శక్తి అది, అసలు ఎంత దేవుని బలం, దైవిక బలం.
సరిగ్గా కూర్చోబెట్టమ్మ,
దవడ ఎముకతో 1000 మందిని చంపేస్తాడు. అవును, 1000 మంది.
కూర్చో.
మరి అంత శక్తి ఉంది ఆయనకి, ఎంతో బలం ఉంది.
నా ఊళ్ళోనే కూర్చోండి.
దేవుని కలిగినటువంటి ఆత్మ ఉన్నప్పుడు మనం అన్ని కార్యాలు చేస్తాం. ఒకసారి మనం పాస్ట్ చూసుకుంటే అప్పట్లో దేవుని కోసం భలేగా వాడబడ్డాము, ఇప్పుడు ఎందుకు వాడబడలేకపోతున్నాం? మనమే కారణం, మనమే కారణం.
ఏ చూపించి నాకు కూడా ఆ పిల్లగా చూపిస్తాను, చూపివా?
మనం చేసినటువంటి పరిస్థితులే, దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులే. అవన్నీ దేవుని దగ్గర ఒప్పుకుంటే మన యేసే క్షమించే దేవుడు. మనం ఫ్యూచర్ లో చేసే పాపాల కోసం కూడా ఆయన ముందుగానే మరణించాడు సిలువలో. ఇంకా దేవుడు ఎందుకు రావట్లేదు? మాకు సోషల్ టీచర్ ఉండేది, ఆవిడ అంటా ఉండేది ఎప్పుడు, ఏంటి ఎస్తేరు, మా నాయనమ్మ ఉన్నప్పుడు దేవుడు రాకడన్నారు, రాలేదు దేవుడు. మా నాన్న ఉన్నంత కాలం దేవుడు రాకడ దేవుడు రాకడే చెప్పాడు, రాలేదు దేవుడు. ఇప్పుడు నా సమయం వచ్చింది, నాకు కొడుకులు ఉన్నారు, నా మనవరాలు కూడా వచ్చేస్తున్నారు, మరి అయినా ఏది దేవుడు ఎప్పుడు వస్తున్నాడు, దేవుడు ఎందుకు రావట్లేదు? ఆయన రాలేక కాదు, ఇంకా నీ ఆత్మ రక్షణ పడలేదని, ఇంకా నా ఆత్మ దేవునిలో సరిగా లేదని ఆయన విజ్ఞాపన చేస్తూ ఉంటాడంట తండ్రి పాదాల దగ్గర. ఎప్పుడైతే అందరూ సిద్ధపడ్డారో దేవుని యొక్క రాజ్యం కోసం అన్నప్పుడు తండ్రి ఇలా చేతులు వదిలేస్తారంట. అటువంటి టైంలో కుమారుడైన దేవుడు రెండవ రాకడలో వస్తాడు. ఎలా వస్తాడు? మొట్టమొదటి గొర్రె పిల్లలా వచ్చాడు. ఈసారి యూదా గోత్రపు సింహంలా, గర్జించు సింహంలాగా వస్తాడు. ఆ సమయంలో మనం లేకపోవడమే మంచిదని కూడా బైబిల్లో రాసింది. యూదా గోత్రపు సింహంలాగా ఈ యొక్క లోకానికి వస్తాడు. కాబట్టి మనం దానికోసం సిద్ధపడి ఉన్నామా లేదా అన్నది మన యొక్క హృదయాలు మనం చూసుకోవాలి. సిద్ధపాటు కలిగి లేకుండా మనం ఏంటంటే పని చేసేటువంటి వారు అధికారం ఉన్నంతసేపు బాగా పనిచేస్తారు, అధికారం పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఇష్టమైనట్టుగా చేస్తారు. కానీ అలా కాదు, ఏ సమయంలో ఏ గడియలో యేసయ్య వస్తాడో తెలియదు, ఏ క్షణంలో యేసయ్య వస్తాడో తెలియదు. జాన్ వెస్లీ గారు చెప్తారు, రేపే దేవుడు రాకడ అన్నట్టు మనం బ్రతకాలి. రేపే దేవుడు రాకడంటే అందరం దేవునితో ఎత్తపడాలనుకుంటాం. రక్షణ పొందకపోతే వెంట వెంటనే రక్షణ పొందుతాం, పాప క్షమాపణ పొందుతాం, యేసయ్య నన్ను మార్చు అంటాం, తర్వాత మళ్ళీ వదిలేస్తాం. కుక్క తన వాంతికి తిన్నట్టుగా వదిలేసిన పాపాన్ని మరలా చేస్తూ ఉంటాం కొన్ని సందర్భాల్లో.
నేను మొదటి నుంచి స్కిప్
సో అలాగ చేయకూడదు. ఆ చిన్న పాపాన్ని కూడా మన యొక్క హృదయంలో మనం ఉంచుకోకూడదు. ఆ చిన్న పాపాన్ని మన హృదయాన్ని శిథిలం చేసేస్తుంది, మన యొక్క జీవితాన్ని పాడు చేసేస్తుంది.
ఇదిగో ఏయ్.
మరి సంసోను విషయంలో చాలా దేవుని యొక్క ఆత్మ విడిచిపెట్టేసింది, ఆయన ఎడబాసింది. ఆయన ఎప్పుడు విడిచిపెట్టిందో కూడా ఆయనకు తెలియనటువంటి స్థితిలో ఆయన దిగజారిపోయాడు.
తెలీదు ఎక్కడుందో.
కాబట్టి లోకానికి పాపానికి మన జీవితంలో అవకాశం ఇచ్చాము అంటే ఖచ్చితంగా మన యొక్క అంతం అనేటువంటిది చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఆ అంతం కాదు, యవన ప్రాయంలోనే యేసయ్య యొక్క కాడి నువ్వు మోస్తే నీకు ఎంతో మేలు, ఎంతో ఆశీర్వాదం. రక్షణ పొందావంటే, దేవుని యొక్క సువార్తను నువ్వు అంగీకరించావంటే, యేసయ్య నీ సొంత రక్షకుడిగా అంగీకరించావంటే దానికి మించిన బ్లెస్సింగ్ లేదు. ఏంటి ఆ సెక్యూరిటీ చెప్పమంటారా? మనం వెళ్తూ ఉన్నాం రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ఏదో ఫలానా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి. యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు రక్షణ పొందిన వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్తారు, రక్షణ పొందిన వాళ్ళు నరకానికి పోతారు. కాబట్టి రక్షణ పొందావు అంటే నీకు ఒక నిరీక్షణ ఉంటుంది, యేసయ్య రాజ్యానికి వెళ్తావు. ఈ లోకంలో ఎన్ని డిగ్రీస్ చదివినా ఉపయోగం లేదు, చదువు మంచిదే, కానీ వాడికి అన్నిటికంటే ముందు రక్షణ భాగ్యాన్ని పొందుకున్నప్పుడు, దేవుని యొక్క రక్షణ పొందుకున్నప్పుడు ఏ సమయంలో చనిపోయినా నీకు ఒక నిరీక్షణ ఉంది, యేసయ్య రాజ్యానికి నువ్వు వెళ్తావు. సో అది మనకు కావాలి, అది యేసయ్య చెప్తున్నారు, అదే నిన్ను కోరుకుంటున్నాడు ఆయన. నీ దగ్గర నుండి ఏ బంగారం లేదా వెండో వజ్రాలు వైడూర్యాలు ఏం అడగట్లా, నీ హృదయాన్ని యేసయ్య అడుగుతున్నా. నీ హృదయంలో ఎవరున్నారు, దేనికి ఇస్తున్నావు స్థానం, ప్రథమ స్థానం, దేని ఎక్కువగా ప్రేమిస్తున్నావు, అవన్నీ కూడా తీసేసాయి. ఈ రోజు యేసయ్యని అడుగు, యేసయ్య ఇవన్నీ వద్దు ప్రభువా, నాకు నువ్వే కావాలని యేసయ్యని అడిగితే మళ్ళా వస్తాడు ఆయన నీ దగ్గరికి. ఎన్ని అవకాశాలైనా ఇస్తారు, ఎన్ని అవకాశాలు, ఎంతైనా ఎంత పాపపు ఊబిలో కూరుకుపోయినా యేసయ్య బయటికి లాగి మనల్ని క్షమించే దేవుడు.
రక్షిస్తా.
ఆయన బహుగా క్షమించే దేవుడు, బహుగా క్షమించే దేవుడు, ఎట్లా ఉన్నా సరే క్షమించే దేవుడు. మరి దావీదు ఎంతో పశ్చాత్తాపంతో మిద్దె మీద నుండి చూడరాని దృశ్యం చూసి యేసయ్య నన్ను క్షమించు అని చెప్పి పరుపు తేలాడినంతగా ఏడ్చి క్షమాపణ అడిగినప్పుడు క్షమాపణ ఇచ్చాడు.
క్షమాపణ ఇచ్చాడు యేసయ్య. క్షమించే దేవుడు మన దేవుడు. క్షమాపణ పొందలేని వారి జీవితాలు భయంకరంగా, లూసిఫర్ అలా ఉంది, ఆదాము హవ్వ, కయీను హేబెలు, ఎవరు కూడా అతన్ని చంపనీయకుండా, ఎవరైతే అతను చంపుతారో అతనికి ఏడంతల శాపం. ఒక దేశ దిమ్మరిగా దేవుడు చేశాడు. దేశాలన్నీ కూడా తిరిగేటువంటి వాడు ఒక చోట కాలు నిలవకుండా భయంకరమైన శాపాన్ని పొందాడు. అలాంటి పరిస్థితులు ఆదాము హవ్వ ఏం చేశారు? దేవుని యొక్క మాట వినకపోవడం వల్ల చక్కటి పరలోకంలాగా ఉండేదంట ఆ యొక్క గార్డెన్ ఆఫ్ ఈడెన్, ఏదెను వనం. దాన్ని పోగొట్టుకొని వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటూ బ్రతకాల్సిన పరిస్థితులు వచ్చింది. దేవుని దగ్గర క్షమాపణ పొందిన వారి యొక్క జీవితాలు ఎలా ఉన్నాయి, క్షమాపణ పొందని వారి జీవితాలు ఎలా ఉన్నాయి గమనించుకొని యేసయ్య క్షమాపణ మనం పొందుకుంటే ఆయన ఆశీర్వాదాన్ని మనం అంచెలంచెలుగా పొందుకోవడం. ఆశీర్వాదం రాకపోయినా పర్వాలేదు అనే స్థితిలోకి వెళ్ళిపోతాం మనం. దేవుని నామ స్తోత్రం అండి. ఈ మాటలు చెప్పడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తోత్రం.